నమస్కారం, welcome to one T V E T. కొన్నేళ్ల క్రితం మొదలై అనుకోని సంఘటనల వల్ల ఆగిపోయి ఇప్పుడు విడుదలకు సిద్ధమవుతున్న అతిపెద్ద చిత్రం BHARATEEYUDU two. ఎప్పుడో ఇరవై ఎనిమిదేళ్ల క్రితం వచ్చిన భారతీయుడు సినిమాకు ఇది సీక్వెల్ అనే విషయం తెలిసిందే. తొలి పార్ట్ ప్రకారం అయితే భారతీయుడు సేనాపతి క్లైమాక్స్లో విదేశాలకు వెళ్ళిపోతాడు. దీంతో రెండో పార్టులో ఖచ్చితంగా ఆయన స్వదేశానికి రావాల్సి ఉంది. అయితే ఎందుకు, ఎలా వస్తాడనేది ఇప్పుడు ప్రశ్న. BHARATEEYUDU two సినిమా ప్రారంభమైన తొలినాళ్లలోనే ఈ ప్రశ్న వినిపించింది. తొలి భారతీయుడు వచ్చినప్పటికంటే ఇప్పుడు సమాజంలో ఎక్కువ అవినీతి, లంచగొండితనం ఉంది అనేది జనాల మాట. మరి దీనిని ఎలా చూపిస్తారు, ఏం చెబుతారనేదే ఇక్కడ విషయం. ఇప్పుడు ఈ పాయింట్లో సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతోంది. దాని ప్రకారం చూస్తే సేనాపతిని ఇండియాకు తీసుకొచ్చేది SIDDARTH పాత్రేనట. సేనాపతి విదేశాల్లో ఉన్నప్పుడు మన దేశంలో అవినీతి రాజకీయాల పట్ల ఒక యువకుడు పోరాటం చేస్తుంటాడు. అయితే అతనిని ఒంటరివాణ్ణి చేసే లక్ష్యం చేసుకుని దాడి చేస్తారు. ఈ క్రమంలో SIDDARTH పాత్ర ప్రాణాలు పోవచ్చని గుర్తించిన సేనాపతి అతన్ని రక్షించడానికి భారతదేశంలో అడుగు పెడతాడు. అక్కడి నుండే సినిమా మొదలవుతుంది అని చెబుతున్నారు. వయసు మళ్లిన సమయంలో సేనాపతి వచ్చి ఏం చేశాడు అనేదే కథ. శివాజీ సినిమా తరహాలో ప్రభుత్వ వ్యవస్థలో డొల్లతనాన్ని చూపించే ప్రయత్నం చేశారట SHANKar. అలాగే అతను వేసే శిక్షలు ఈసారి ప్రత్యేకంగా ఉంటాయట. BHARATEEYUDU two music release మరియు ప్రీ రిలీజ్ ఈవెంట్ జూన్ ఒకటిన చెన్నైలో భారీ స్థాయిలో నిర్వహించేందుకు దానికి చిరంజీవి, రామ్ చరణ్ ప్రత్యేక అతిథులుగా హాజరవుతారట. తమిళ హీరోలు చాలా మంది కూడా వస్తారట. ఇక సినిమా జూలై పన్నెండున వస్తుందని అంటున్నారు. ఇప్పటికే సినిమా నుంచి వచ్చిన రెండు పాటలకు మంచి స్పందన వస్తుంది. ఇది వాళ్ళ మూవీ అప్డేట్స్. మరిన్ని మూవీ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Until then stay tune one T V entertainment.